హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి గత రెండు మూడు రోజులతో పోలిస్తే కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. అలాగే రేటు కూడా అలాగే తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల యాభై టన్నులు అయితే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే టాప్ ఇరవై మూడు వేల నుంచి మొదలై ముప్పై రెండు వేల వరకు అయితే పోవడం అయితే జరిగింది. మనకు అదనంగా అందిన సమాచారం ఏమంటే, ఈరోజు కాయలు విక్రయం అని చెప్పేసి రైతులకు కానీ అలాగే వ్యాపారస్తులకు కానీ చెప్పడం అయితే జరిగిందని మార్కెట్ నుంచి వినిపిస్తూ ఉంది మనకు అందిన సమాచారం బట్టి. కాబట్టి ఈరోజు కాయలు అనేది నిన్నటితో పోలిస్తే ఈ రోజుతో పోలిస్తే కూడా ఇంకా ఎక్కువగా అయితే రావచ్చు అంటున్నారు. అయితే ఈరోజు రేటు తక్కువగా పోవడం వల్ల కాయలు విక్రండి అంటే రేపు మళ్ళీ ఎక్కువ వేస్తారా తక్కువ వేస్తారా అంటే రేపటి వరకు మనం వేచి చూడాల్సిందే, తప్పే తప్పదు అన్నట్టుగా ఉంది ఇప్పుడైతే. మరి చూద్దాం, మరి రేపు రేటు ఎక్కువ వేస్తారా తక్కువ వేస్తారా, కాయలు కూడా మళ్ళీ ఎన్ని వస్తాయి అనేది ఆసక్తిగా ఉంది. రేపైతే వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తోటల దగ్గర అయితే నలభై నలభై ఒకటి వరకే టాప్గా పోవడం అయితే జరుగుతూ ఉంది.